ఎలా పడితే అలా జీవించటం పెద్ద విషయం కాదు కదండి ఇష్టానుసారంగా జీవించటంలో పెద్ద విషయం లేదు కానీ ప్రభు అడుగు జాడల్లో దేవుని చిత్తానుసారంగా దేవుని వాక్యానుసారంగా దేవుణ్ణి మహిమ పరిచే వ్యక్తిగా జీవించటమే అసలైన సరైన జీవితం కదా దేవునికి ఇష్టలుగా నిన్ను బట్టి దేవుణ్ణ మనకి మహిమ కలిగే విధంగా నిన్ను బట్టి దేవుడు సంతోషించే విధంగా ఆయన మార్గాల్లో ఆయన చిత్తానుసారంగా జీవించటమే బహు శ్రేష్టమైనది దేవునికి ఇష్టలుగా దేవుణ్ణి గణపరిచే వారిగా ఆయన మార్గాల్లో నడుస్తూ ఆయన్ను మహిమపరిచే ఆయన సాధనంగా నీవు ఉంటున్నావా మరలా తెలియపరుస్తున్నా ఎలా పడితే అలా జీవించటం పెద్ద విషయం కాలేదు కానీ ప్రభుకిష్టలుగా జీవించటమే సరైన జీవితం దేవునికి ఇష్టలుగా ఆయన్ను మహిమపరిచేవారిగా ఆయన్నే వారిగా మనం ఎందుకు ఉండకూడదు ఒకసారి ఆలోచించు